సార్ ఓకే సార్ అందరికీ నమస్కారం అండి నా పేరు వేణుగోపాల్ సబ్ డివిజన్ ఫారెస్ట్ ఆఫీసర్ పల్నాడు తర్వాత ఈ ఎలిఫెంట్ క్యాంప్కి ఓవరాల్ ఇన్ఛార్జ్ నేను మనకి మే ఇరవైటో తేదీగా కర్ణాటక నుంచి నాలుగు ముఖ్య ఎలిఫెంట్స్ వచ్చాయి అవి రంజన్ దేవా కృష్ణ అభిమన్యు మే ఇరవై నుంచి తర్వాత ఇప్పటివరకు మనం ట్రైనింగ్ ఇస్తున్నాం తర్వాత అట్లాగే మన నన్నయాలో రెండు ఎలిఫెంట్స్ ఉన్నాయి జయంతి వినాయక్ అని అవి మంచి సీనియర్ ఎలిఫెంట్స్ తర్వాత ఎక్స్పీరియన్స్ ఉన్న ఎలిఫెంట్స్ అనమాట మన ఎలిఫెంట్ డ్రైవ్స్ క్యాప్చరింగ్లో ఇవన్నీ ఈ ఆరు ఎలిఫెంట్స్ కలిపి ఒక టీమ్గా ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇచ్చి మనం ఒక రెండు కాలం ట్రైనింగ్ ఇచ్చి దీన్ని మనము ఎలిఫెంట్ డ్రైవ్స్ అంటే వైల్డ్ ఎలిఫెంట్స్ ఎప్పుడైనా పంట పొలాల్లోకి ఊరిలోకి వచ్చినప్పుడు దాన్ని డ్రైవ్ చేయడానికి అట్లాగే రేడియో కాలరింగ్ చేయడానికి తర్వాత క్యాప్చరింగ్ చేయడానికి మనం ట్రైనింగ్ ఇస్తూ మొన్న రెండు డ్రైవ్స్ ఏర్పాటు చేసామండి విత్ హైర్ ఆప్షన్స్ ఇన్స్ట్రక్షన్స్తో వైల్డ్ ఎలిఫెంట్స్ టేక్ మన బీట్లో వచ్చినప్పుడు అది అక్కడ మామిడి తోటలో నా నాశనం చేస్తూ రైతుల్ని గ్రామస్తుల్ని భయప్రాంతాలు చేస్తూ ఉంటే ఒక డ్రై ఫస్ట్ డ్రైవ్ మే ఆగస్ట్ ఒకటో తేదీ స్టార్ట్ చేసాము అది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది అట్లాగే నాలుగు ఒక నాలుగు నాలుగు రోజుల క్రితం కూడా ఇంకో డ్రైవ్ని మొత్తం ఆరు ఎలిఫెంట్స్ యూజ్ చేసి ఇంకో డ్రైవ్ని చేసాం ఈ దీంతో ఈ వైల్డ్ లైఫ్ ఫ్రెడ్సవి బాగా ఇంటీరియర్గా డ్రైవ్ చేసాం ఫారెస్ట్లో మన కౌన్ ఇండియా వైల్డ్ లైఫ్ లోపలికి అనమాట లోపల డ్రైవ్ చేయటం తర్వాత ఇవి చాలా ఎఫెక్టివ్గా కోఆర్డినేటెడ్గా చాలా బాగా వర్క్ చేసాయి మన ఇన్స్ట్రక్షన్స్ మన కమాండ్స్ మన సిగ్నల్స్ అన్ని చాలా బాగా వింటూ కోఆర్డినేటెడ్గా ఒక ట్వంటీ టూ కిలోమీటర్స్ కూడా సొంతంగా వాక్ చేసుకుంటా వెళ్ళి లోపలికి మరి తర్వాత ఒక చోట క్యాంప్ పెట్టుకుని అక్కడ డైటార్డ్ చేసి అర్లీ మార్నింగ్ ఈ డ్రైవ్ స్టార్ట్ చేసి మనం అడవిలో లోపల డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము వైల్డ్ ఎలిఫెంట్స్ వైల్డ్ ఎలిఫెంట్స్ హార్డు పద్నాలుగు ఉన్నాయి పద్నాలుగు రెండు పిల్లలతో కూడా ఉన్నాయి ఇవి సక్సెస్ఫుల్గా లోపల డ్రైవ్ చేశాము ఈ విధంగా మనము ఈ గ్రామస్తుల రైతులు కానీ రైతు పంట పొలాలు కానీ రక్షించాలని ఫ్యూచర్లో కూడా ఇలాంటి డ్రైవ్స్ అన్నీ తర్వాత క్యాప్చరింగ్ ఆపరేషన్స్ తర్వాత ఇవన్నీ ఉంటాయని తెలియజేసుకుంటున్నాను తర్వాత మనకి ఉత్తరాంధ్రలో కూడా శ్రీకాకుళం జిల్లాలో ఒక హైడ్ ఉంది పద్నాలుగు నుంచి పదహైదు ఎలిఫెంట్స్ ఉన్నాయి అక్కడక్కడ పిల్లలతో ఉన్నాయి దాన్ని కూడా ఈ డ్రైవ్ చేయాలని హెడ్ ఆఫీస్ క్యాప్చర్ డ్రైవర్ని క్యాప్చర్ చేయాలని చెప్పి హెడ్ ఆఫీస్ భావిస్తుంది అందుకని ఈ ఎలిఫెంట్స్ కూడా మోస్ట్లీ ఒక దసరా తర్వాత అక్కడ తీసుకుపోయి ట్రైన్ చేసి ఆ ఎలిఫెంట్ని క్యాప్చర్ చేయడానికి మనకి ఆర్డర్స్ ఆల్మోస్ట్ వచ్చాయి తర్వాత ఈ ఆపరేషన్స్ కూడా కొనసాగుతూనే స్టేట్ వైడ్ ఎక్కడ ఉన్నా కానీ మన కుంకి ఎలిఫెంట్స్ ఈ ఈ ముసలిముడుగా ఎలిఫెంట్ క్యాంప్ అనేది మెయిన్ హబ్ అనమాట ఎలిఫెంట్ ఆపరేషన్స్ కానీ కుంకి ఆపరేషన్స్ కానీ ట్రైనింగ్ కానీ ఎవ్రీథింగ్ ఇంత ఫ్యూచర్లో ఇది ఒక మెయిన్ ఎలిఫెంట్ హబ్ ఒక ఎలిఫెంట్ హాట్స్పాట్గా ఉంటుంది ముసలిముడుగు ఎలిఫెంట్ క్యాంప్ ఇక్కడ నుంచే రాష్ట్రంలో ఎక్కడ ఎలిఫెంట్స్ బాధ ఉన్నా కానీ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కానీ మనం ఈ ఎలిఫెంట్స్ ఈ కుంకి ఎలిఫెంట్స్ తీసుకొని పోయి మనం ఆపరేషన్స్ చేయడానికి మెయిన్ అప్పుగా మారింది సరే ఇంకో సార్ అదే ఇప్పుడు మన చీఫ్ ఐలఫ్ హటన్ గారు ఒక ఫోర్ డేస్ క్రితం విజిట్ చేశారు ఆయనకి ప్రపోజల్స్ పంపించాము అక్కడ నుంచి ప్రపోజల్స్ ఆర్డర్స్ వస్తేనే మనకు సందర్శకులు టికెట్ పెట్టి మనం అనుమతిస్తాం అతి తొందరలో మేబీ ఈ మంత్ అక్కడికి రావచ్చు లేకపోతే నెక్స్ట్ మంత్ ఫస్ట్ మంత్ ఆర్డర్స్ రావచ్చు సరే ఈరోజు ఏం ఈరోజు సంకట అట్లా అట్లాగే అందరికీ శుభాకాంక్షలు అండి ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే జరుపుకుంటున్నాము అట్లాగే మీరు చూస్తున్నారు ముసలిమోడు ఎలిఫెంట్ క్యాంప్లో కూడా మనం వరల్డ్ ఎలిఫెంట్ డేని బాగా శాశ్వతంగా తర్వాత గ్రాండ్గా ఈ ఎలిఫెంట్స్ అందరినీ ప్రజలకు కూడా పరిచయం చేస్తూ వాళ్ళకు కూడా ఈ ఎలిఫెంట్స్ అనేవి ఎట్లా ఉంటాయి దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మనం ఈరోజు ఎలిఫెంట్ డే ఈ ముసలిమోడ ఎలిఫెంట్ క్యాంప్లో జరుపుకుంటున్నాము అట్లాగే హెడ్ ఆఫీస్లో కూడా మన ఆనబుల్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ ఆయన కూడా ఈరోజు మనకి ఈ వరల్డ్ ఎలిఫెంట్ డే తరఫున పోస్టర్స్ బ్యానర్స్ రిలీజ్ చేస్తున్నారు తర్వాత ఈరోజు ఒక సంకట చతుర్థి కూడా ఈరోజు అట్లాగే వినాయకుడికి చాలా శుభసూచకమైన ఈరోజు వినాయకుడికి చాలా పూజలు తర్వాత అభిషేకాలు చాలా గ్రాండ్గా చేస్తాము నెలకు ఒకసారి సంకట చతుర్థి వస్తుంది ఈ ఎలిఫెంట్ డే ఆ సంకట చతుర్థికి కోయిన్సం చాలా శుభ సూచికంగా భావిస్తూ So